హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఆకులండి, ఇవి ఆకు చూపిస్తాను. ఇది మీరే చూడండి, గుర్తుపెట్టారా? ఇవి చూడండి, ఇది ఏమి లీవ్స్ అంటే టమాటా అండి, టమాటా ఆకులు. ఇప్పుడు ఆకుకూర దొరకడం కష్టంగా ఉంది కదండి. ఈ ఆకులతో, లేత ఆకులతోటి కర్రీ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఐడియాతోటి నేను మొత్తం మీద ఆకులు అయితే తీసుకొచ్చిన. ఇందులో వేరే ఒక కోడి జుట్టు కూర ఉంటుంది, పట్టుకొచ్చిన అనమాట. ఏది వేస్ట్ చేయొద్దండి. ఇది మన మా ఇంటి ముందు మొలిచిందండి. మా ఇంటి ముందు స్తంభం ఉంది మామూలుగా, అంటే ట్యాంక్ నుండి వాటర్ వెళ్ళిపోతాయి అనమాట. అందులో ఒక ఈ చెట్టు ఒకటి మొలిచిందనమాట. చాలా పెద్దగా ఉందండి, దాదాపుగా ఒక నాలుగున్నర ఫీట్ల వరకు పెరిగింది ఈ చెట్టు. ఎలా మొలిచిందో ఏమో, నేనైతే ఏం గింజలు వేయలేదు, మరి ఎట్లా పడిందో తెలియదు. ఇవి రామలకాయలు చాలా గుత్తులు గుత్తులు కాస్తాయండి. అయితే నేను ఈ ఆకులతోటి కర్రీ చేసుకొని ఒక రొట్టె మీద తిందాం అనుకుంటున్నాను. నేను మామూలుగా అన్నిట్లో ట్రై చేస్తాను అండి, మరి వేరే వండుతారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే వండుదాం అనుకుంటున్నాను. ఏంటంటే టమాటా ఆకులే కదండి, తినేదే కదా, ఏముందని తెచ్చాను. నేను ఇంతకుముందు ఆలుగడ్డ ఆకులతోటి, చామగడ్డ ఆకులతోటి కర్రీ చేసినండి. మామూలుగా అల్లం పెడతాం కదా, ఆకులు కూడా కూరలలో వేస్తాం, అన్నిట్లలో ట్రై చేస్తాను అనమాట నేను. ఈసారి దీంతో కర్రీ చేద్దామని చేస్తున్నాను. కడిగి కట్ చేస్తాండి. రమలకాయ ఆకులు, టమాటో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి లీవ్స్ని. అంటే కొంచెం ఈ కాండము గట్టిగా ఉంటుంది కదా, గట్టిగా ఉన్నది కాకుండా ఈ లేత ఆకులు తీసుకుంటానన్నమాట. ఒకటి పెద్దది ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదేం లేదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకొని పెట్టుకోవడమే. లైట్గా ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది, అంతే. ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ తక్కువ వేసుకుంటాను. కాకపోతే ఇవి కూడా కొన్ని పండ్లు వేసుకుంటాను అండి. ఇందులో పండ్లు వేసుకొని కర్రీ చేసుకుంటాను. జొన్న రొట్టె చేద్దాం అనుకుంటున్నాను ఇందులో కాంబినేషను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. పువ్వులు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగా వస్తాయి. అంటే టమాటా ఫ్లేవరే ఉంటుందండి ఇది. అయితే ఆకు వండలే, ఇదే మొదటిసారి, కానీ ఫ్లేవర్ అయితే అట్నే ఉంటుంది కదా అని అనుకుంటున్నా.